కిక్ నటి నళిని గారి జీవితంలో ఉన్న ట్రాజెడీ గురించి మీకు తెలుసా? ముహూర్తాలు, జాతకాలను మూఢనమ్మకాల కింద కొట్టిపారేసేవారు కొందరైతే, వాటిని నమ్మి కాలు కూడా బయటపెట్టని వారు ఇంకొందరు. ఇలాంటి జాతకాలు జీవితాలనే తలకిందులు చేసిన సంఘటనలు కోకొల్లలు. జాతకాలను నమ్మేవారి వల్ల అతనితో పాటు కుటుంబ సభ్యులు కూడా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనికి ఉదాహరణే అలనాటి హీరోయిన్ నళిని గారి జీవితం. అలా చెబితే టక్కున గుర్తు రావడం కష్టమే కానీ అందాలొలికే సుందరి రాత్రి కలలో వచ్చెనే అనే ఓల్డ్ సింగ్ చూస్తే నళిని గారెవరో తెలుస్తోంది. ఇప్పటి తరానికి ఈమెను గుర్తు చేయడం అంటే కిక్ సినిమాలో హీరోయిన్ ఫ్రెండ్ మదర్ అని చెప్పాలి. అయితే గతంలో ఈమె తన అందం, అభినయంతో చాలా తక్కువ సమయంలోనే దక్షిణాది స్టార్ హీరోయిన్గా ఎదిగారు. ఆమె అసలు పేరు రాణి. ఆమె తండ్రి పేరు వైకే మూర్తి గారు. సినిమాల్లో కొరియోగ్రాఫర్. బాలనటిగా పలు సినిమాల్లో నటించిన నళిని గారు ఆ తర్వాత టి రాజేంద్ర గారి దర్శకత్వంలో నటించిన ప్రేమ సాగరం ఆమెకు మంచి పాపులారిటీ తెచ్చిపెట్టింది. కెరీర్ పీక్ స్టేజ్లో ఉండగా పెళ్లి చేసుకొని సినిమాలకి దూరమయ్యారు. ఆమె భర్త రామరాజన్ గారు కోలీవుడ్లో మంచి పేరుంది. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్న రోజుల్లోనే నళిని గారితో ప్రేమలో పడ్డారు. మీ అమ్మాయిని ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని ఏకంగా నళిని గారి తల్లితో చెప్పడంతో ఆమె తిరస్కరించారట. ఈ ఘటన తర్వాత ఆయనకి దూరంగా ఉంచేందుకు గాను తమిళ సినిమాలకు బ్రేక్ ఇచ్చి మలయాళ సినిమాలకి ఓకే చెప్పారట నళిని గారి తల్లి. అయితే ఆ తర్వాత నటి జీవిత గారి సాయంతో నళిని గారు రామ్రాజ్ గారిని వివాహం చేసుకున్నారట. వారికి ఇద్దరు కవలలు. జీవితం సాఫీగా సాగుతున్న దశలో జాతకాలను నమ్మే అలవాటున్న రాజ్ రాజన్ గారు వారి పిల్లల జాతకాల రీత్యా వారిని హాస్టల్లో ఉంచుదాం అంటూ భార్య నళిని గారితో అన్నారట. దీంతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో కొన్నాళ్లు దూరంగా ఉన్నారు. అయితే పిల్లల పెళ్లిళ్ల సమయంలో మాత్రం నళిని గారు, రామ్ రాజన్ గారు తల్లిదండ్రులుగా తమ బాధ్యతలు నిర్వర్తించారు.